లేదా 24 గంటలు? ఇదే కాంగ్రెస్ పార్టీ నేను అడుగుతా ఉన్నా. మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంట్ చాలంటున్నారు, మా కాంగ్రెస్ హయాంలో బాగిచ్చినాం, మాదంతా ఏ గ్రేడ్ అన్నారు. ప్రజలను రెఫరెండం కోరదాం. వచ్చే ఎన్నికల్లో గత 10 ఏళ్ల కాంగ్రెస్ పాలనలో ఇచ్చిన కరెంటు ఎట్లుంది, 9 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో కరెంట్ ఎట్లుందో దీని మీదనే రేపు ఎన్నికల్లో రెఫరెండం కోరదాం ప్రజల్ని. దమ్ముంటే ఒప్పుకోండి, ప్రజల దగ్గర పోదాం. పాత కాంగ్రెస్ పాలనలో మరి ఆ రోజు కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, కళ్ళల్లో వత్తులేసుకొని కరెంటు కోసం ఎదురు చూసిన రోజులు, రాత్రిపూట దొంగరాత్రి వచ్చే కరెంటుతో పాములు గుట్టి తేళ్లు గుట్టి చచ్చిపోయినటువంటి రోజులు, దొంగరాత్రి కరెంటు కోసం వ్యవసాయ పొలాల దగ్గరనే రైతులు పడిగాపులు కాల్చి రాత్రిపూట పొలాల దగ్గర పండుకోవాల్సినటువంటి రోజులను ఒకసారి ప్రజలకు చెప్దాం. మరి ఆనాటి కాంగ్రెస్ పాలనలో ఎట్లా కరెంటు వచ్చింది, ఈ కటిక చీకట్ల కరెంటు ఎట్లుంది, అది గుర్తు చేద్దాం ప్రజలకు. వెలుగు జిలుగుల బీఆర్ఎస్ ప్రభుత్వ కరెంటును గుర్తు చేద్దాం. ఈ రెండింటి మీదనే రెఫరెండం కోరదాం ప్రజల్ని. మీరు అంటున్నారు కదా 3 గంటల కరెంటు చాలని, మీటర్లు పెడతామని, 8 గంటల కరెంటు చాలని, అవన్నీ పెడదాం పట్టండి ప్రజలకు. మేమంటున్నాం 24 గంటల ఉచిత కరెంటు మా నినాదం. మీరు అంటున్నారు కదా మాది కాదని, మరి దాని మీదనే ప్రజలు రెఫరెండం కోరదాం. మరి దమ్ముంటే ఒప్పుకోండి కాంగ్రెస్ నాయకులు. తప్పు జరిగితే బేషరతుగా చెంపలేసుకొని క్షమాపణ చెప్పాలి, పైగా దాన్ని డిఫెండ్ చేసుకునే ప్రయత్నం. మా విధానం ఇట్లా కాదని గంట ఇవాళ ఏం చెప్పిండ్రంటే శాస్త్రవేత్తలు చెప్పిండ్రు, రైతులు చెప్పిండ్రు, వ్యవసాయ శాఖ అధికారులు చెప్పిండ్రు. ఒక వరి పొలం పారాలంటే ఎన్ని గంటల కరెంటు కావాలో చెప్తలేరా? మాట్లాడింది తప్పు, దాన్ని తప్పు నొప్పుకోక.